Congress ప్రభుత్వం వచ్చి కరువు కష్టాలను తెచ్చిందని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే malla reddy అన్నారు. ఆరు పథకాల ప్రజలను ఆగం చేసిందని చెప్పారు. సోమవారం రాత్రి మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థులకు మద్దతుగా కంటోన్మెంట్ మహిళా గర్జన సభ నిర్వహించారు. కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జి రావుల శ్రీధర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమ్మేళనంలోని malla reddy పాల్గొని మాట్లాడారు. కంటోన్మెంట్లో ముప్పై ఏళ్ల పాటు సాయన్న ప్రజలకు సేవ చేశారని గుర్తు చేశారు. మహిళల అభివృద్ధి కోసం గత brs సర్కార్ ప్రత్యేక దృష్టి సారించిందని అన్నారు. సాయన్న, ఆయన కుమార్తె లాస్యానందిత పదవిలో ఉండగానే చనిపోయారని, ఆమె రెండో కుమార్తె నివేదితను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే వారి ఆత్మ శాంతిస్తుందని అన్నారు. కారు గుర్తుకు ఓటేయాలని మహిళలను malla reddy అభ్యర్థించారు.
అయిందక్క. డెబ్బై ఐదు సంవత్సరాలలో కూడా ఎప్పుడు దేశంలో సెంట్రల్లో congress ఉంటుండే, బీజేపీ ఉంటుండే. వీళ్ళు లేకపోతే వాళ్ళు ఉందరు, వాళ్ళు లేకపోతే వీళ్ళు ఉందరు. కానీ మన డెబ్బై ఐదు స్వాతంత్ర స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, కానీ మన కంటోన్మెంట్కి ఎప్పుడు స్వాతంత్రం రాలేదక్క. పెద్ద పెద్ద మంత్రులు అయ్యారు congress లా, బీజేపీలో పెద్ద పెద్ద మినిస్టర్లు అయ్యారు, కానీ మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలేదక్క.